Hello అందరికీ, welcome back to Madhu Creations. So ఇవాళ మన వీడియో వచ్చేసి మా ఇంటి క్రిస్మస్ ట్రీని మేము ఎలా డెకరేట్ చేసాము ఈ వీడియోలో అయితే నేను షార్ట్ అండ్ సింపుల్గా అయితే చూపిస్తాను. అండ్ ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please to subscribe and support my page. So మరిన్ని క్రిస్మస్ అండ్ క్రిస్మస్కి చేసే రెసిపీస్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వచ్చేసి ఇంకా వీడియోలో మన క్రిస్మస్ ట్రీని ఎలా డెకరేట్ చేసామో చూసేద్దాం. సో ముందుగా అయితే మన ట్రీని మేము పైనుంచి అయితే దించేస్తాం. సో ఆ ట్రీకి వచ్చేసరికి అది ప్లాస్టిక్ ట్రీ అనమాట. సో ఇంకా బాక్స్లో వచ్చేసి ఇంకా డెకరేట్ చేసే ఐటమ్స్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ బయటికి తీసి మేమైతే క్లీన్ చేసేస్తాం. సో మా అమ్మ అయితే హెల్ప్ చేస్తుంది నాకు ఇలా క్లీన్ చేయడానికి అండ్ క్రిస్మస్ ట్రీ మొత్తం డెకరేట్ చేయడానికి. ఇంకా మ్యాక్సిమం మాకైతే మార్నింగ్ టు ఈవినింగ్ అయితే పట్టిందనమాట మొత్తం క్లీన్ చేసుకొని అండ్ క్రిస్మస్ ట్రీని డెకరేట్ చేయడానికి. సో అంతగా ఏం పట్టింది అనుకుంటున్నారా? అవునండి, చూసే అంత ఈజీ కాదు క్రిస్మస్ ట్రీని కూడా డెకరేట్ చేయడం. అండ్ డెకరేట్ చేసే టైంలో కూడా చాలా బాగుంటుంది డెకరేట్ చేస్తుంటే. సో ఇంకా ఇక లోపల వచ్చేసి సి సింపుల్గా అయితే మేము ఇలా పెట్టేసాం, క్రిబ్ లేకుండా. క్రిబ్ అంటే ఇలా హౌస్ అన్నమాట. ఇక్కడైతే నేను సింపుల్గా పెట్టేసాం క్రిబ్ లేకుండా. ఇంకా మా ఇంటికి వచ్చేసరికి ఇంకా హౌస్ ప్రేయర్ అయితే ఉంటుందన్నమాట, లైక్ క్యారల్స్. సో క్యారల్స్ వస్తున్నారని చెప్పేసి మేమైతే ఫాస్ట్గా అయితే రెడీ చేసాము అన్నిటినీ. ఇంకా చర్చ్ నుంచి మనకి క్యారల్స్ వస్తున్నారని చెప్పేసి నేనైతే రెసిపీస్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో అన్నిటినీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని ఇలా అయితే అరేంజ్ చేసేసాను. సో ఇక్కడైతే మా అమ్మాయి ఉంది. మా అమ్మాయి అయితే తన వీడియో కోసం అని చెప్పేసి తను కూడా ఇలా వీడియో తీసుకుంది. సో ఇక్కడ చూడండి, అన్ని రెసిపీస్ అయితే చూపిస్తుంది తను. సో స్వీట్కి వచ్చేసి బ్రెడ్ హల్వా అండ్ హాట్కి వచ్చేసి పూరీస్ అండ్ చికెన్ కర్రీ అయితే చేశాను నేను. అండ్ రెసిపీ లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూసేయండి. ఇంకా మా ఇంటికైతే ఇంకా చర్చ్ నుంచి వచ్చారనమాట ప్రే చేయడానికి. సో అరౌండ్ లెవెన్ పిఎం అప్పుడైతే వచ్చారు ఇంటికి. సో ఇంకా ప్రేయర్ అయితే జరుగుతుంది. సో ఇలా అయితే మా క్యారల్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, మేమైతే సింపుల్గా డెకోర్ చేసాము మా ట్రీని అండ్ ప్రేయర్ కూడా చేయించాం. అండ్ మా ఇంటి క్రిస్మస్ ట్రీ డెకోర్ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే మధు క్రియేషన్స్ని అయితే ఫాలో అయిపోండి. అండ్ మన ఛానల్ని మరీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please to subscribe to my page and support my page. Thanks for watching my video. Bye.